శ్రీకాకుళం జిల్లాలో దివంగత కేంద్ర మాజీ మంత్రి ఎర్రంనాయుడు ఆశయాల సాధనలో భాగంగా ఏర్పాటు చేసిన ఎర్రన్న విద్యా సంకల్ప పథకం కింద ఆర్బీఆర్ కోచింగ్ సెంటర్ను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. నగరంలోని కూడి రాముడు స్టేడియం సమీపంలో ఉన్న ఎర్రంనాయుడు ప్రజాసదనంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఎర్రంనాయుడు జీవితం రాజకీయాలకు మాత్రమే పరిమితం కాకుండా ప్రజలకు చేరవైందని, ఆ ఆశయాలను కొనసాగించడానికి విద్యా సంకల్పం ఏర్పాటైందని తెలిపారు. అభ్యర్థులు చిత్తశుద్ధితో చదివి ఉద్యోగాలు సాధించాలని ఆకాంక్షించారు. ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ, మారుమూల ప్రాంతం నుంచి కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగిన ఎర్రంనాయుడు జీవితం స్ఫూర్తిదాయకమని తెలిపారు.
అనేది మొదటి నుండి కూడా చూసుకుని ఉండే వాళ్ళు ముద్దు బిడ్డగా శ్రీకాకుళం ప్రజల విషయంలో అవ్వలేమో. అలా కాకుండా ఎన్రోల్ చేసుకొని వాళ్ళకి ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసి అందులో టాప్ 130 మెంబర్స్ తీసుకున్నారంటే దీంట్లో చిత్తశుద్ధి ఎంత ఉందో మీరు గమనించాలి. ఏదో ఆర్భాటాల కోసమో లేకపోతే పత్రికల్లో కోసమో లేకపోతే ఫోటోల కోసమో కాకుండా ప్రతి ఒక్క టాలెంట్ ఉన్న, ప్రతిభ ఉన్న పేద విద్యార్థులకి వారికి ఆదుకోవాలి, వారిని వెలికి తీయాలి, వాళ్ళ ప్రతిభని, వారి జీవితాలను బాగు చేయాలి, తద్వారా మన జిల్లా కీర్తి ప్రతిష్టలు పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ మంచి బృహత్తరమైన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అదేదో మొక్కుబడిగా కాకుండా మనందరికీ తెలిసిందే, గౌరవ ఎమ్మెల్సీ గారు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గారు వేపాటి చిరంజీవిరావు గారు ప్రముఖ విద్యావేత్త, ఎన్నో ఇలాంటి స్టడీ సర్కిల్స్ అన్ని పెట్టి ఎంతో మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులుగా, గ్రూప్ వన్లుగా ఎంతో మంది ఆయన విద్యా సంస్థల నుండి వచ్చి తయారైన పరిస్థితి. ఇప్పుడు కూడా మొన్న మేము అనంతపురంలో వెళ్తే ఒక అతను సడన్ గా వచ్చి, సార్ నమస్కారం, నేను మీ స్టూడెంట్ అని నా ముందే వచ్చి పరిచయం చేసుకున్నారు. అవునా కదా? నిజమే. అలాగా.
కేవలం రాజకీయాలకే ఆయన పరిమితం కాకూడదు. ఆయన తాలూకా జీవితం ప్రతి ఒక్కరికి, సమాజంలో ఉన్న అన్ని వర్గాలకి, అందరి వ్యక్తులకి కూడా ఒక ఆదర్శమైనటువంటి ఒక మార్గదర్శకంగా ఉండాలనే ఆలోచనతో ఈ ఎర్రన్న విద్యా సంకల్పం కార్యక్రమం అనేది నాన్నగారికి జ్ఞాపకార్థంగా ఆయన జీవితం 10 మందికి కూడా అందించే విధంగా రూపకల్పన చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఒక ప్రత్యేకమైన కోచింగ్ కార్యక్రమం, ఆర్ఆర్బి తాలూకా కోచింగ్ కార్యక్రమం కూడా పెట్టుకున్నాం. మరి దీనికి వేదికను అలంకరించిన పెద్దలు మరి ఇప్పుడే మాట్లాడారు. ఆయన ఎందుకు ఆ స్థానంలో ఉన్నారో ఆయన మాటల ద్వారా మనం అందరం కూడా తెలుసుకున్నాం. కేవలం రాజకీయాలని ఆలోచించుకొని వచ్చినటువంటి వ్యక్తి కాదు.
విద్య అనేటటువంటిది 10 మందికి కూడా పంచాలి, ఆ సంపద 10 మందికి కూడా అందాలని తనకు తానుగా ఎదిగిన తర్వాత తను సంపాదించుకున్నటువంటి ఆస్తి వల్ల ఈ రోజు ఆ స్థానంలో ఉన్నారు. అటువంటి వ్యక్తి ఈ రోజు మన ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవడం నాకెంతో ఆనందకరమైనటువంటి విషయం. చిరంజీవి గారిని కూడా, అలాగే మన స్థానిక శాసనసభ్యులు, సామాన్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి, చాలా మంది సవాలు చేశారు మీరు ఎమ్మెల్యే అవ్వగలరా అని. ఎమ్మెల్యే అవడం కాదు, శ్రీకాకుళం చరిత్ర.